హాయ్ అండి. ఇంకా కేరళలో అయితే హోలీ బాగా సెలబ్రేట్ చేసుకున్నాము, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి అలా షికారుకు వెళ్దామని చెప్పేసి ఫ్రెండ్స్తో ప్లానింగ్ వేసుకొని అలా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇదైతే 1 అవర్ జర్నీ అనమాట. మేము ఇంటికి దగ్గరలో అయితే 5 kmలో చాలా బీచెస్ ఉన్నాయి, కానీ వాటికి కాకుండా ఇది ఎప్పుడు చూడలేదని చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఈ బీచ్కి వెళ్ళే దారిలో ఇంకా దగ్గర దగ్గర 5-6 బ్రిడ్జ్లు అయితే దాటాల్సి వచ్చింది. ఇక్కడ బోటింగ్ అవుతుంది అనమాట. సో బీచ్కి దగ్గరలో వ్యూ పాయింట్ చాలా బాగుందని చెప్పేసి ఆఫ్ చేసేసాము ఇక్కడ. సో కొన్ని ఫొటోస్ తీసుకోవడానికి వ్యూ పాయింట్ అయితే ఎంత బాగా నచ్చిందంటే చల్లటి గాలి వేస్తుంది. అప్పుడు 5 అయ్యిందనమాట. బాగుందని చెప్పేసి అలా కొంతసేపు ఉన్నామన్నమాట ఇక్కడ. సో కొంతమంది అయితే ఇక్కడ చేపలు కూడా పడుతున్నారు కొంచెం ముందుకి. సో ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. యాక్చువల్గా అటు నుంచి వచ్చే టైం వెళ్దాం అనుకున్నా, సో చూద్దాం రండి. ఇంకా బీచ్కి అయితే వచ్చేసాము అక్కడ నుంచి 5 మినిట్స్లో. ఇంకా ఇదైతే beach అనమాట. ఆర్కే beach లాగే ఉంది కానీ అది ఇంకా తోపు అనమాట ఆర్కే beach. అలా ఏమి ఇక్కడ ఏం పెట్టలేదు కానీ కొంచెం దిగడానికి బాగుందన్నమాట. మనకి ఎలా అంటే భీమిలి beach లాగా అనమాట. సో ఇక్కడ నుంచి అయితే మేము ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసేస్తాము. ఇంకా vlog అయితే ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా కేరళలో చూడలేని బీచెస్కి ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి. సో టైం తీసుకొని వాటికి కూడా వెళ్ళి చూపిస్తాను. అండ్ మీరైతే వీడియోని చూడండి. ఇంకా ఇదైతే beach అనమాట. ఆడుకోవడం అయితే స్టార్ట్ చేసాము. ఫొటోస్ అయితే కొన్ని దిగాము. ఇంకా వెళ్ళగానే తర్వాత కొంచెం పాపకి కొంచెం భయం వేస్తుంది అనమాట, అందుకని తను దిగలేదు. సో లాస్ట్కి అయితే దిగించి ఆడిచ్చామన్నమాట. మా వారైతే షూ తడపకు ఇంకా అది వేసుకోలేవు అని చెప్పారు, అందుకని వచ్చేస్తున్నాను అనమాట. సో మొత్తానికైతే పాపని దించడానికి ట్రై చేస్తున్నాను. ఇలా బీచెస్లో మనకైతే ఆర్కే beach, భీమిలి beach అని ఉంటాయి కాబట్టి ఎప్పుడు నచ్చితే అప్పుడు వెళ్ళిపోవచ్చు. మనకు beach ఏం కొత్త కాదు, కానీ ఇక్కడైతే కొంచెం దూరం రావాల్సి వచ్చింది. ఎప్పుడు నచ్చితే అప్పుడు వెళ్ళాలంటే కొంచెం ఆడుకోవడానికి అయితే ఇలాంటి బీచ్లే ఉండాలి. మా చుట్టూ ఉండే బీచ్లు అంతా దిగడానికి బాగోవన్నమాట ఇక్కడైతే. ఇంకా పాప అయితే దిగడం స్టార్ట్ చేసింది, కానీ ఏడుస్తూనే ఉంది, భయపడుతూనే ఉంది. మా వారైతే ఎలాగోలా భయపోకూడదామని అనుకుంటున్నారు. ఇంకా ఎదురుగా అయితే ఒక చిన్న ఆక్వా వరల్డ్ లాంటిది ఉందన్నమాట. అందులోకి వెళ్ళే టైం లేదని చెప్పేసి ఇంకా ఆగిపోయాము, లేదంటే అక్కడికి వెళ్ళే వాళ్ళం. ఇంకా మస్తు బీచ్లో ఆడేసాము. ఆడేసాక అలా ఇంకేమైనా రిసార్ట్లు అలాంటివి ఏమైనా ఉన్నాయో చూడడానికి అయితే వెతికాము, కానీ అక్కడ ఏం కనిపించలే ఆ చుట్టుపక్కల. ఇగోండి వీళ్ళైతే ఇంకా బీచ్ని వదిలేసి రోడ్డు ఎక్కేసారనమాట. రోడ్డు మీద ఆడుతున్నారు. ఇంకా మేమైతే ఈ beach కాకుండా ఇంకా చాలా వాటర్ ఫాల్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ నెక్స్ట్ ప్లాన్ చేసుకుంటాం అన్నమాట.
సో మొత్తానికైతే బీచ్లో ఎక్కువసేపు ఆడలేదు కానీ ఈ రోడ్డు మీద ఆడామన్నమాట. చల్లగా వాతావరణం, బీచ్లో కూర్చుంటే అదొక ఆనందం కదా, ప్రశాంతంగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా అంత దూరమైన 1 అవర్ జర్నీ చేసుకొని అయితే వెళ్ళాము. తర్వాత ఏం చేసామనేది అలా వస్తుంది. సో ఇక్కడైతే నెక్స్ట్ స్టార్ట్ అయిపోయాము. అప్పటికే చీకటి పడిపోయింది అనమాట. సో ఏమైనా తిందామా అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కామెడీ ఏంటంటే ఒకసారి వచ్చి చూడండి. ఇంకా ఏం చేసామంటే లోపలికి వెళ్ళాము. అక్కడ పెద్దగా ఐటమ్స్ ఏం లేవు తినడానికి, స్నాక్స్ టైపు నార్మల్గా ఉన్నాయన్నమాట. అక్కడ ఉన్నవి మాకు నచ్చలేదు, మాకు నచ్చిన వాళ్ళ దగ్గర లేవన్నమాట. మొత్తానికి కూర్చొని అన్నీ అడిగేసి ఇంకొద్దులే అని చెప్పేసి అయితే లేచేసి వచ్చేసామన్నమాట. ఇంకా మొత్తానికి అందుకని ఇంకా మరైతే స్టార్ట్ అయిపోయాము. మా ఇంటి దగ్గర ఉన్న రెస్టారెంట్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయిన మధ్యలో వచ్చేసి ఇక్కడైతే బోట్ ఫెర్రీ. ఇంకా నాకు డ్రీమ్ అనమాట. కొన్ని మంత్స్ ముందు నేను చూశాను బోట్ ఫెర్రీని. నేను ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదు. నేను ఇది ఎక్కాలి, ఇది ఎక్కాలి, ఎలా ఉంటుంది అనేది అందరూ చూసినప్పుడు అలా అనుకున్నాను. ఏం లేదు, బైక్ మీద కూర్చున్నట్టు ఉందనమాట. జస్ట్ నేనైతే ఇది ఎక్స్పీరియన్స్ చేసేసాను. ఈ వీడియో అయితే మనకి ఆల్రెడీ వ్లాగ్లో అప్లోడ్ చేశాను అనమాట. సో వెళ్ళైతే చెక్ చేసేయండి. ఇంకా బోట్ ఫెర్రీ ఇగోండి, మేము బోట్లో జస్ట్ బైక్ మీద కూర్చొని ఉన్నాం అంతే. అది జస్ట్ ఇలా వెళ్ళిపోయింది. వెళ్తున్నప్పుడు కూడా పెద్ద మూమెంట్ ఏం కనిపించలేదు, ఇలా ఊగింది అంతే, అంతకు మించి ఏం లేదు. బైక్ మీద పక్కన ఆపేసి ఉంటాం కదా అలానే అనిపించింది. కానీ బోట్ ఫెర్రీ అనేది ఎక్స్పీరియన్స్ చేసేసాను. సో తర్వాత అయితే ఇక్కడ మీకు తెలిసిందే కదా, సాల్ట్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. కొంచెం మంచిగా డెకరేట్ చేశారు. అప్పుడు మీద ఇప్పుడు ఫిషెస్ గట్టా అన్నీ కొంచెం అవే ఉన్నాయి కానీ కొంచెం క్లీన్ చేశారు. ఇగోండి అయితే సాల్ట్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇంక ఇక్కడ నుంచి అయితే ఫుడ్. సో ఈ రెస్టారెంట్లో ఫుడ్డే మేము నమ్మగలం. ఇంకా వీళ్ళైతే ఎక్కువ గేదె మాంసాలు, ఆవు మాంసాలు, పంది తింటారు కదా, మేము అవి తినలేమని చెప్పేసి ఈ రెస్టారెంట్ని నమ్ముతాం అన్నమాట. సో వ్యూ కూడా బాగుంటుంది, beach మధ్యలో ఉంటుంది కదా, సో అందుకనే మాకు ఇష్టం. సో స్టార్టర్ అని చెప్పాము. ఇరానీ కాదు, సమ్ ఏదో చెప్పాం, మర్చిపోయాను డిష్ నేమ్. ఇంకా తర్వాత అయితే మేము ఎప్పుడు తినే మండీలు ఇవే ఉంటాయి కాబట్టి అవే చెప్పామన్నమాట. సో ఫైనల్గా తినేసి ఐస్ క్రీమ్స్ లాస్ట్లో తినేసి వెళ్ళిపోయాము. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.